ఇప్పటి మన రాష్ట్ర పరిస్థితి చూస్తే నా హృదయం బాధపడుతుంది. ఒకరి మీద ఒకరు దాడులు, క్రైస్తవులు క్రైస్తవులకే విరోధులవుతుండటం. క్రీస్తు పేరు చెప్పుకుంటూ మనమే మనల్ని చీల్చుకుంటున్నాం. ఇదంతా ఎందుకు జరుగుతుంది? ప్రభుత్వాలు విభజించి పాలించడాన్ని బట్టి. ఒకప్పుడు బ్రిటిష్ వారు విభజించి పాలించే వారని విన్నాం. కాని ఇప్పటికీ మన ప్రభుత్వాలు విభజించి పాలిస్తూనే ఉన్నాయి. దీన్ని మనం గమనించడం లేదా? ప్రభుత్వం మనుషులను డబ్బుతో కొంటున్నాయి, చీలుస్తున్నాయి, మతాల పేరుతో చిచ్చు పెడుతున్నాయి. దీనికి వ్యతిరేకంగా ప్రవీణ్ పగడాల పోరాటం మొదలైంది. అందులో భాగంగానే మత మార్పిడి నిరోధక చట్టంకి వ్యతిరేకంగా ప్రభుత్వానికి సవాల్ విసురుతూ సుప్రీంకోర్టు తలుపు తట్టాడు. అందుకే ఆయన్ని చంపి ఆయన వ్యక్తిత్వాన్ని కూడా చంపుతున్నారు. విభజించు పాలించులో భాగంగానే ప్రభుత్వం కొందరిని కొనుక్కుంది. వారిలో కొందరు క్రైస్తవులు, కొందరు క్రైస్తవులు కాని వారు ఉన్నారు. కొన్ని ప్రముఖ టీవీలు ఉన్నాయి. ఇంకెందరున్నారో తెలీదు. వీరందరికీ ఒక మాట చెబుతున్నా. దేవుడు కోరుకునే రాజ్యం మతాల కంటే, కులాల కంటే అతీతమైందని తెలుసుకోండి. మత విశ్వాసం మనలో ఉండాలి, మనల్ని ఎవ్వరూ విడదీయకూడదు. ఒక్క మాట గుర్తుంచుకోండి, ఇది క్రైస్తవులకు మాత్రమే. మన దేవుడు ఐక్యతకు దేవుడు. మనం కూడా అలాగే ఐక్యతగా ఉండాలి. ప్రభువుకి సాక్షిగా ఉండడం, సాక్ష్యాన్ని కాపాడుకోవడం మన బాధ్యత. తరువాత ఇది క్రైస్తవులు కాని వారికి మాత్రమే అన్నా, మనం ఒక దేశంలో ఒక ప్రాంతంలో జన్మించిన బిడ్డలం. మనం ఒకరి మీద ఒకరు ద్వేషం పెంచుకోవడం అవసరమా? ఇది ఎవరికి లాభం ఆలోచించండి. ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటే మూడో వ్యక్తికే లాభం. అదే ప్రభుత్వం. దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకోండి. ఎప్పుడు ఒకే ప్రభుత్వం ఉండదు, అది మారుతూ ఉంటుంది. ప్రభుత్వం లాగా మనుషులు మారరు కదా, వాళ్ళు ఎప్పుడూ ఒకేలా ఉంటారు. కాబట్టి అర్థం చేసుకోండి. ఒక్కటిగా ఉందాం, ప్రేమతో ఉందాం, మనిషిని మనిషిగా గౌరవిద్దాం. కానీ కొందరు చెప్పే మాటలు వింటే బాధేస్తుంది. అందుకే ఇలా మాట్లాడాల్సి వస్తుంది. ఐక్యతే శక్తి, విభజనే వెర్రి. మనం అందరం ఒక్కటి కావాలి. సమయం ఆసన్నమైంది. మనం వెర్రి వాళ్లం కాదు. అందరూ ఆలోచించండి. క్రైస్తవులారా ఏకంకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే కంటెంట్ చాలామందికి చేరుతుంది.